హలో అండి, welcome to our channel. ఈరోజు మనము పాతకాల పద్ధతిలో చింతపండు పచ్చడిని ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి అయితే ప్రమోట్ అవుతుంది. ముందుగా బాండీ పెట్టుకొని బాండీలోకి గుప్పుడు మినపప్పు వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అయితే మనం ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి సగం వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా వేసి బాగా వేయించుకోవాలి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత టమాటా కూడా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అయితే మనం రోట్లో వేసుకొని ఉప్పు వేసుకొని బాగా మెత్తగా దంచుకొని మనం నానబెట్టుకున్న చింతపండుని అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. అది బాగా దంచుకున్న తర్వాత మినపప్పు వేసి కచ్చా పచ్చగా దంచుకొని వేయించుకున్న టమాటా గుజ్జు కూడా వేసి బాగా మెత్తగా దంచుకోవాలి మిక్స్ చేసుకుంటూ. చివరిలో బెల్లం వేసి దంచుకుంటే మనం ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి బాగా మిక్స్ చేసుకుంటూ దంచుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక బాండీ పెట్టుకొని బాండీలోకి అయితే ఆవాలు, జీలకర్ర వేసుకొని వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చెనగపప్పు, మినపప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అవి వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని మనం దంచి పెట్టుకున్న ఈ చింతపండు పచ్చడిని అయితే ఆయిల్లో వేసేసుకొని మిక్స్ చేసుకుంటే మనకైతే పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.